గాలికుంటు వ్యాధి నివారణకు ఉచితంగా టీకాలు వేయించడానికి ప్రభుత్వాలు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఈ టీకాలను సాధారణంగా మూడు నెలలు పైబడ్డ పశువులకు వేస్తారు. టీకాల కార్యక్రమాలు నెల రోజుల పాటు జరుగుతాయి. రైతులందరూ వేయించాల్సిందిగా పశు వైద్యులు సూచిస్తున్నారు.
మనుషుల్లో కరోనా వైరస్ లాగానే పశువులను కూడా వేధిస్తున్న అంటువ్యాధుల్లో ప్రమాదకరమైనది గాలికుంటు. కలుషితమైన గాలి ద్వారా సోకే ఈ గాలికుంటు వైరస్ వ్యాధి ఒకప్పుడు మార్చి నుండి సెప్టెంబర్ మాసాల మధ్య వ్యాపించేది. కానీ ఈ మధ్యకాలంలో ఏడాది పొడవునా పశువులు ఈ వ్యాధి బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రైతులకు ఆర్థికంగా నష్టం చేసే వ్యాధుల్లో ఇది ముఖ్యమైనది. ఈ వ్యాధి వస్తే చూడి పశువులకు అబార్షన్ అయ్యే అవకాశముంటుంది. పాడి పశువులు అధిక జ్వరంతో బాధపడుతూ ఎద్దులు దుక్కిదున్నే సామర్థ్యాన్ని కోల్పోతాయన్నారు. ఈ వ్యాధి నివారణ టీకాలతోనే పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. పాడి రైతులు తమ పశువులకు గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు తప్పక వేయించాలని ఆదిలాబాద్ జిల్లా పశు వైద్యాధికారులు సూచిస్తున్నారు.
గాలికుంటు వ్యాధి అనేటువంటిది పశువులలో వస్తుంటుంది. పశువుల్లో ముఖ్యంగా ఈ క్లోవెన్ ఫుటెడ్ ఎనిమల్స్ అంటాం, అంటే డెక్కలు చీలిన డెక్కలు ఉన్నటువంటి పశువుల్లో వస్తుంది ఇది. గుర్రాలు అదేవిధంగా ఒంటెలలో ఈ వ్యాధి అనేటువంటిది రాదు. ఈ వ్యాధి అనేటువంటిది గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి గాలికుంటు అంటాం. ఈ వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ వ్యాధిలో ముఖ్యంగా పశువులకు జ్వరం రావడం అనేటువంటిది, అదేవిధంగా నోట్లో పుండ్లు కావడము, కుంటు పట్టడము, కాలి డెక్కలలో పుండ్లు రావడం అనేటువంటిది ఈ లక్షణాలు చూస్తుంటాము. పాడి పశువులలో చూసుకున్నట్లయితే పాల దిగుబడి అనేటువంటిది చాలా వరకు తగ్గిపోవడం జరుగుతుంది. అదే ప్రెగ్నెంట్ ఉన్న పాడి పశువులలో ఈ వ్యాధి వచ్చినట్లయితే అబార్షన్స్, గర్భ విచ్ఛిత్తి జరగడం అనేటువంటిది మనం గమనిస్తుంటాము. అంటే ఈ గాలికుంటు వ్యాధి అనేటువంటిది రైతులకు ఆర్థికంగా చాలా నష్టం కలుగజేస్తుంది కాబట్టి వారి వద్ద ఉన్నటువంటి పశువులకు ప్రతి దానికి కూడా మనము ఈ చిన్నగా ఉన్నటువంటి మూడు నెలలు ఉన్నటువంటి దూడల నుంచి పెద్ద పశువులకు అంటే ఎడ్లు కానివ్వండి, ఆవులు కానివ్వండి, గేదెలు కానివ్వండి, వీటన్నిటికి కూడా మనము ఈ గాలికుంటు వ్యాధి నిరోధక టీకా అనేటువంటిది వేయించుకోవాలి. ఈ వ్యాధి టీకా అనేటువంటిది ప్రతి ఆరు నెలలకు ఒకసారి వేయడం జరుగుతుంది. ఈ వ్యాధి నిరోధక టీకా ఆరు నెలలు మాత్రమే పనిచేస్తుంది. ప్రతి ఆరు నెలలకు కూడా ఈ వ్యాధి నిరోధక టీకాని మనం వేసుకున్నట్లయితే పశువులకు మనకు ఈ వ్యాధి రాకుండా చూసుకోవచ్చు. పశువులకు ఈ గాలికుంటు వ్యాధి వచ్చినట్లయితే చికిత్సలో భాగంగా మనము యాంటీబయాటిక్స్ మందుల్ని వెంటనే వాడినట్లయితే ఇది తగ్గించుకోవచ్చు. ఒకవేళ మనము చికిత్స చేయకున్నట్లయితే పేగు లోపల మొత్తం గా పుండ్లు అయిపోయి పశువు అనేటువంటిది వారం లోపల మనకు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి వ్యాధి రాకుండా మనము ముందు జాగ్రత్తగా టీకాలు వేయించుకున్నట్లయితే మనకు ఉచితంగా టీకాల కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి పశువులకు తప్పకుండా టీకాలు వేయించుకోవాలనేటువంటిది మా యొక్క విజ్ఞప్తి.